People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఒకే దేశం ఒకే ఎన్నిక బిల్లుపై బీజేపీ మిత్రపక్షం జేడీయూ అభ్యంతరం. టికెట్లు దక్కని ఏడుగురు ఆప్ ఆద్మీ పార్టీ ఎమ్మెల్యేలు రాజీనామా. ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసుల్లో నేరం రుజువు కావాలంటే నిందితుడు బహిరంగంగా దూషించి ఉండాల్సిందేనన్న సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు. Budget 2025 ఆదాయ పన్ను కొత్త స్లాబుల ప్రకటన. ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్, 8 మంది మావోయిస్టుల మృతి. బడ్జెట్ సమావేశాల అఖిలపక్ష సమావేశంలో ఒకే దేశం ఒకే ఎన్నిక బిల్లుపై చర్చ జరిగింది. జేడీయూ ఎంపీ సంజయ్ కుమార్ ఝా బిల్లు విషయంలో తొందరపాటు తగదని, విస్తృత స్థాయిలో సంప్రదింపులు అవసరమని తెలిపారు. నూతన లోక్సభలో సీటింగ్ ఏర్పాట్లపై టీడీపీ ఆందోళన వ్యక్తం చేసింది. కాంగ్రెస్ ఎంపీ గౌరవ్ గొగోయ్ ఈ అంశాన్ని లేవనెత్తగా జేడీయూ, టీడీపీ మద్దతు తెలిపాయి. సీటింగ్ ఏర్పాట్లు ఏకపక్షంగా ఉన్నాయని సభ్యులు అసంతృప్తి వ్యక్తం చేశారు. మహాకుంభమేళా తొక్కిసలాట, వక్ఫ్ జేపీసీ పనితీరుపైన ప్రతిపక్షాలు విమర్శలు గుప్పించాయి. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ముందు ఆప్ ఆద్మీ పార్టీకి చెందిన 7 మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసేందుకు వీరికి టికెట్లు ఇచ్చేందుకు ఆప్ నిరాకరించింది. రాజీనామా చేసిన వారు నరేష్ కుమార్, రోహిత్ కుమార్, రాజేష్ రిషి, మదన్ లాల్, పవన్ శర్మ, భవన్ గౌడ్, భూపీందర్ సింగ్. నరేష్ కుమార్ గత ఎన్నికల్లో మొహరౌలీ నుంచి పోటీ చేసి గెలిచారు. కానీ ఈసారి మహీందర్ చౌదరికి అవకాశం కల్పించారు. ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసులో సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. కులం పేరుతో దూషించాడని నిరూపించేందుకు నిందితుడు బహిరంగంగా కులం పేరుతో దూషించి ఉండాలని స్పష్టం చేస్తూ దీనికి సంబంధించి నమోదైన కేసును కొట్టివేసింది. 1989లోని సెక్షన్ 316 కింద నేరం రుజువు కావాలంటే ఎస్సీ, ఎస్టీ వర్గానికి చెందిన వ్యక్తిని నిందితుడు ఉద్దేశపూర్వకంగా ప్రజా సమక్షంలో బహిరంగంగా అవమానించినట్లు కానీ, బెదిరించినట్లు కానీ నిరూపించాల్సి ఉంటుందని అత్యున్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. తాజా కేసులో ఘటన నాలుగు గోడల మధ్య జరిగిందని, అది జరిగిన తరువాత ఫిర్యాదుదారుడి సహచరులు ఘటనా స్థలానికి చేరుకున్నారని ఎఫ్ఐఆర్ పేర్కొనడాన్ని న్యాయస్థానం ఎత్తిచూపింది. కేసుకు కారణమైన ఘటన అందరూ చూస్తుండగా బహిరంగ ప్రదేశంలో జరగలేదని పేర్కొన్న Justice BR Gavai, Justice Augustine George మసీహ్తో కూడిన ధర్మాసనం కేసును కొట్టివేసింది. అట్రాసిటీ చట్టంలోని సెక్షన్ 3(1)(s) కింద నేరం రుజువు కావాలంటే ఎస్సీ, ఎస్టీ వర్గానికి చెందిన వ్యక్తిని బహిరంగ ప్రదేశంలో కులం పేరుతో దూషించి ఉండాలని స్పష్టం చేసింది. బడ్జెట్ సమావేశాల అఖిలపక్ష సమావేశంలో ఒకే దేశం ఒకే ఎన్నిక బిల్లుపై చర్చ జరిగింది. జేడీయూ ఎంపీ సంజయ్ కుమార్ ఝా బిల్లు విషయంలో తొందరపాటు తగదని, విస్తృత స్థాయిలో సంప్రదింపులు అవసరమని తెలిపారు. నూతన లోక్సభలో సీటింగ్ ఏర్పాట్లపై టీడీపీ ఆందోళన వ్యక్తం చేసింది. కాంగ్రెస్ ఎంపీ గౌరవ్ గొగోయ్ ఈ అంశాన్ని లేవనెత్తగా జేడీయూ, టీడీపీ మద్దతు తెలిపాయి. సీటింగ్ ఏర్పాట్లు ఏకపక్షంగా ఉన్నాయని సభ్యులు అసంతృప్తి వ్యక్తం చేశారు. మహాకుంభమేళా తొక్కిసలాట, వక్ఫ్ జేపీసీ పనితీరుపైన ప్రతిపక్షాలు విమర్శలు గుప్పించాయి. ఛత్తీస్గఢ్లో మరో ఎన్కౌంటర్ జరిగింది. బీజాపూర్ జిల్లా గంగలూరు అటవీ ప్రాంతంలో శనివారం జరిగిన ఎన్కౌంటర్లో 8 మంది మావోయిస్టులు మృతి చెందినట్లు అధికారులు తెలిపారు. గంగలూరు పోలీసు స్టేషన్ పరిధిలోని అటవీ ప్రాంతంలో ఉదయం 8:30 కాల్పులు జరిగాయని అన్నారు. జిల్లా Reserve Guard, Special Task Force, Central Reserve Police Force, Cobra Battalion for Resolute సిబ్బంది మావోయిస్టు వ్యతిరేక ఆపరేషన్లో పాల్గొన్నాయని చెప్పారు. మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.